TET DSC aspirants అందరికీ నమస్తే. కంటెంట్ పుస్తకాల పరిచయంలో భాగంగా 6వ తరగతి తెలుగు పుస్తకం సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 12 పాఠాలు. మొదటి పాఠం అమ్మఒడి, ప్రక్రియ గేయం, ఇతివృత్తం తల్లి ప్రేమ, రచయిత బివి నరసింహారావు. రెండవ పాఠం తృప్తి, కథానికా ప్రక్రియ, ఇతివృత్తం మానవ విలువలు, రచయిత సత్యం శంకరమంచి. మూడవ పాఠం మా కొద్దీ తెల్లదొరతనం, గేయ ప్రక్రియ, దేశభక్తి ఇతివృత్తం, రచయిత గరిమెల్ల సత్యనారాయణ. నాలుగవ పాఠం సమయస్ఫూర్తి, కథా ప్రక్రియ, సమయస్ఫూర్తి ఇతివృత్తం, రచయిత కందుకూరి వీరేశలింగం. ఐదవ పాఠం మన మహనీయులు ఉపవాచకం, వ్యాస ప్రక్రియ, ఇతివృత్తం దేశభక్తి, కవులు రచయితలు, రచయితల బృందం అంటే చాలామంది కవులు కలిసి రాశారు. ఆరవ పాఠం సుభాషితాలు, శతక పద్యాలు ప్రక్రియ, ఇతివృత్తం నైతిక విలువలు, రచయితలు శతక కవులు. ఏడో పాఠం మమకారం, కథా ప్రక్రియ, భాషాభిరుచి ఇతివృత్తం చిలుకూరి దేవపుత్ర రచయిత. ఎనిమిదవ పాఠం మేలుకొలుపు, పద్యం ప్రక్రియ, సమానత్వం ఇతివృత్తం కుసుమ ధర్మన్న రచయిత. తొమ్మిదవ పాఠం ధర్మ నిర్ణయం ప్రక్రియ, చారిత్రక కథ, ఇతివృత్తం స్థల పురాణం, రచయిత ఇది సేకరించినటువంటిది. త్రిజట స్వప్నం 10వ పాఠం పద్య ప్రక్రియ, ఇతివృత్తం సహానుభూతి, రచయిత కవయిత్రి మల్ల. డూడు బసవన్న 11వ పాఠం ప్రక్రియ జీవిత చిత్రం, ఇతివృత్తం సంస్కృతి, రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. 12వ పాఠం ఎంత మంచివారమ్మ ఉపవాచకం, వ్యాస ప్రక్రియ, ఇతివృత్తం జీవన వైవిధ్యం, వెన్నెలకంటి రాఘవయ్య గారు రచయిత. ఇది 6వ తరగతి తెలుగుకు సంబంధించినటువంటి పాఠ్యాంశాల వివరాలు. ఇటువంటి వాల్యుబుల్ కంటెంట్ SGT మిత్రులందరికీ కూడా అందించబడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.